చదువుకున్నావా లేదా? చదువుకుంటున్నావు కదా. 1 2 3 అని తెలుగు వచ్చేసింది.
1 2 3.
ఏక్ దో తీన్.
ఏక్ దో తీన్.
హిందీ వచ్చిందండి. 1 2 3. అది ఈ సంవత్సరం తొర్రే మనకి. కోరికనా హై, బుచ్చి బుచ్చు హై, లక్కడి మారుతో బారా బచ్చి అచ్చా హై. రాలేదా? భాష రాలేదు. పొడుగైపోయిందని భాష అర్థం అవ్వలేదు. బాబు రాజేషు చేతిలో 4 ఉన్నాయి కదా, మరి ఇలాగ రా, ఇలాగా ఇక్కడ నుంచి అలాగ వేసేద్దు కానీ ఇలా రా, ఇలా రా ఇలాగా. మరి ఈ రూపాయలు ఇక్కడ కూర్చో కింద మార్చేయాలా వద్దా? చెప్పరా. ఎక్కువ చేయాలా తక్కువ చేయాలా?
ఎక్కువ చేయాలండి.
ఎక్కువ చేయాలా దెంగడానికి? ఎక్కువైతే దెంగేద్దామని. కాగితాలా చిల్లరా?
కాగితాలండి.
కాగితాలు ఎంత చెయ్యాలా?
లక్ష అండి.
చేసేది మంచోడు దొరికాడు నాకు. కుర్రోడు ఎంత కావాలంటే 100 200 కోరుకుంటాడంటే లక్ష కావాలంట. ఈ ఊళ్ళో ఎవరు దొరకలేదు, నేనే దొరికినాడు. లక్ష చేయమంటావా? గట్టి చెప్పు. నీకు పెళ్ళి అయ్యిందా?
లేదండి.
నిజం చెప్పు.
లేదండి బాబు.
నీ తమ్ముడికి అయ్యిందా?
లేదండి.
మీ అన్నయ్యకి?
లేదండి.
మీ నాన్నకి?
లేదండి.
ఏయ్! ఒరే మీ నాన్నకరా బాబు.
అయిందండి బాబు.
వీడెక్కడ రైడు? మీ నాన్న కూడా అవ్వలేదు అంటున్నాడు వీడు. మీ నాన్న కాకపోతే నువ్వు ఎలా పుడతావురా చిన్న? నీకు అవ్వలేదు, మీ నాన్నకి అయ్యింది. మరి రూపాయలు కరిగించాలా? 1,00,000 రూపాయలు చేయమంటే ఇదిగో 1,00,000 రూపాయలు చేసే పెట్టి. చిన్న ఇందాక లోపల ఏం చూసావు?
పామండి.
పాము. నీకు అనుమానం లోన డబ్బులు ఉన్నాయి తీస్తాడని అనుకుంటాను. ఇతనికి భయం పాము ఇస్తానని. మరి ఇందులో పాము ఉందో డబ్బు ఉందో చూపెడతాను. పాము ఉంటే పాము ఉంది సాయిబాబు, డబ్బు ఉంటే డబ్బు ఉందని. భయపడకు, కంగారు పడకు. భయపడి ఏరిగేసేవనుకో మళ్ళీ గెడ్డకి వెళ్ళాలి కడుక్కోవడానికి. సర్ర బుస్సు. వైరు మీద కూర్చున్నావా జ్యోతిలక్ష్మి? అక్కడే ఉండు. ఒంగోలు చూడు, లోన ఏమైనా ఉందేమో. ఏమైనా ఉందా లోన?
లేదండి.
అమ్మ లోనేం కనపడదండి, ఉన్నా సరే. ఆ 4 బిళ్ళలు ఇక్కడ ఎట్టేయి, ఒక దగ్గర ఎట్టే. ఎవరు ఎట్టారు? నువ్వు ఎట్టావు. ఇక్కడ చెయ్యి ఎట్టు, కుడి చెయ్యి కదరా, ఎడం చెయ్యి ఎట్టరా గుండిగా. ఇక్కడ చెయ్యి ఎట్టు, రెండు చేతులు ఎట్టరా. వీడికి తెలుగు సరిగా రావట్లేదు. అలాగే పెట్టి గట్టిగా నొక్కు, ఈతి పాములోడు పాటేస్తాను, 1,00,000 రూపాయల కట్ట అవుతుంది. ఇస్తాను, ఇంటికి వెళ్ళి పెళ్లి చేసుకుందుగా. ఇలా సాయంత్రం నీకు పెళ్ళి అయిపోతుంది. ఇలా సాయంత్రం కల్లా నీ పెద్ద పెళ్ళి అవుతుంది అన్నమాట. నాగరాజు అయిపోయింది తమ్ముడు. చిన్న పెట్టి ఏడుగుందా చల్లగుందా?
వేడిగుందండి.
చెయ్యి తీసేయి, లోన డబ్బు అయిపోయింది. ఇలాగ దులుపు, కుడి చేత్తో ఇలాగ పీకట్టుకో, ఇలా కట్టుకో. కప్పుకున్నావా? ఆ ఎడం చెయ్య పెట్టిలో ఎట్టు, కట్ట దొరుకుతుంది. పెట్టి అలా కాదు, నేను మూత లేపుతాను, లోన ఎట్టు, కట్ట దొరుకుతుంది, తీసి అక్కడ ఎట్టు. ఏముందో సరదాగా చూడు, భయపడకు. ఏముంది లోన?
పామండి.
ఈ ఎరిగేస్తారు. పాము చూడగానే కుర్రోడు పాము అండి అంటున్నాడు. డబ్బులుంటే దెంగేద్దాం వచ్చాడు నా దగ్గరికి. అక్కడికి వెళ్ళు, నా దగ్గరికి రాక అక్కడే కూర్చో. వెనక్కి జరుగు, ఇంకా కొద్దిగా జరిగి వెనక్కి జరుగు. పాము ఉందా డబ్బు ఉందా? పాము ఉంది. చప్పట్లు కొట్టండి ఒకసారి గట్టిగా. కోట అమ్మ ఒక మాట, కుర్రోడు మామూలు కాదండి, మీ దాంట్లో కుర్రోడు. రమ్మంటే సరదాగా వచ్చాడు, కామెడీ చేసాడు. పాము ఉంది అన్నాడు, డబ్బులుంటే దెంగేద్దాం వచ్చాడు. పాము చూడగానే కంగారు. పాము అంటే మా ఆయన స్వామి ఇక్కడ కొండ దగ్గర ఉంటుంది. గోడలో కట్టాను, 500 ఇచ్చాడు. కానీ పాము ఉందనుకోండి, ఇలా లక్ష్మి వారం ఉగాది పండగ మొన్న వెళ్ళిపోయింది, వచ్చేది శ్రీరామనవమి. ఈ నా దేవుడు మీ పండగ రోజుల్లో నాకు దేవుడు ఆడిస్తాను. అందరూ దండం పెట్టుకుని వెళ్ళండి, మీ అందరూ చల్లగా ఉంటారు, మీ పిల్లలు మీ ఫ్యామిలీ చల్లగా ఉంటారు. పాము వస్తుందని మీ దగ్గర రాదు. ఇక రాకుండా ఈ గీతలో ఆడిస్తాను. ఈ ఫోటోలో పాము ఎలా ఆడుతుందో అలాగే పెట్టిలోనే ఆడుతుంది. ఆడిస్తాను కానీ నుంచున్న వాళ్ళు చిన్న సాయం చెయ్యాలి, డబ్బులు సాయం మాత్రం కాదు. నా పాము వచ్చినప్పుడు గొడవ పెట్టకండి, దండం పెడతాను. మీరు మాట్లాడి గొడవ పెట్టారా, గొడవలో ఉండిపోయానా అని మాట్లాడితే సరదాగా ఉండాలి. రాకేసి పామును ఆడేది. చూసారా ఎలా ఆడుతున్నాడు అనుమానం. ముసలోడు అనుకుంటున్నాడు లోన పాము లేదు ఏమీ లేదు ఊసిపెట్టి అనుకుంటున్నాడు. మరి పాములు కావాలా ఎవరికి? పాములు పాములు అయితే ఆడించుకుంటారు. మేము సాయిబులు, పాము ఉంటే చూపెడతాం, పాముల వాళ్ళేమో ఆడించాం. పాము లేదు కూకోండి. పాము ఉందా లేదా లోపల? ఒడుతూ చెప్పండి అమ్మా. పాము లోన ఉంది లేదని కాదు, దీనికి ఎలాగ తీయాలా? అది ఒక కోపం. పుస చూసారా, పాము కొత్తది, ఇలాగ చెయ్యి ఎట్టేనా తెంపేసిందంటే ప్రమాదం. పాము చెయ్యి ఎట్టరండి. పాము నా మాట వినాలంటే తెల్లేసరి ఎట్టాలి. తెల్లేసరి ముక్క కానీ బుర్రని పెట్టాననుకో, ఎంత లావు పాము అయినా కుక్కలాగా నా మాట వింటారు. ఇలాగ నా సంచిలో ఉంది తెల్లేసర ముక్క. మనం వెళ్ళానండి నేను భద్రాచలం వెళ్ళి అక్కడ గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఇచ్చేటండి సాధువు గారు నాకు తెల్లేసరు. ఆ తెల్లేసర గాని బుర్రను పెడతాను. మరి ఎలక చూడండి ఎలా ఉందో నా దగ్గర. ఎలకంటే ఇళ్ళల్లో ఎలక కావండి, కాశీలో ఉండే కాశీ ఎలక. మీరు అనుకుంటారు నల్ల ఎలకలకి తెల్ల రంగు వేసాడు అనుకుంటారు. ఇవి నల్ల ఎలకలు కావండి, కాశీ ఎలకలు. పాముకి మూవీస్కి దెబ్బలాట సినిమాలో అడవిలో చూసారు. ఎలకకి పాముకి దెబ్బలాట మీరు చూసారా? ఎవరు చూడలేదు. ఇలా సరదాగా పెడతాను, సరదాగా చూడండి. మరి లోనున్న తెల్లేసిన ముక్క పెట్టి పాముని ఆడిస్తారు. ఇక నా దగ్గర ఉన్నాయి చూడండి. లే ఆగండ్రా, కుర్రాళ్ళు అప్పుడు ఎరిగేస్తున్నారు. పాము రబ్బర్ పాము అంటే నిజం పాము కాదు, ప్రాణం లేదు, కరెంటు లేదు. ఒకవేళ వేస్తాను లబ్బర పాము నాగు పాము లాగా లెగిసి ఆడాలి. లోన ఏమైనా కరెంట్ ఉందా? పిల్లలు చెప్పండి. కరెంటు వైరు లేదు. చూడు ఇప్పుడు ఎలాగ లెగిసి ఆడుతుందో. తెల్లేసర ముక్క లోనెట్టావా? తీసేస్తా నుండి తెల్లేసరా. తెల్లేసర తీయకపోతే నా మాట ఎందో. రావయ్య ముద్దుల మామ, రాసిస్తా రాయలసీమ, వచ్చాక వదలను భామ, జంట జాగారం చెయ్యాలమ్మా. పాలు డోలు ఎక్కువ కొట్టకండి. ఎందుకంటే ముక్క, ఆ తెల్లేసర ముక్క చిన్న ముక్క లేకపోతే నా ఇచ్చ కుదరదు. అదే ఒక ముక్కతో చేస్తాను పని. ఇక్కడ చేసేది రెండే రెండు పనులు, పాము ఎలక దెబ్బలాట. ఆ లబ్బర పాము లెగిసాడాల. ఇగో ఇక్కడ ఉంది చూడండి మట్టి. ఈ మట్టి చూడండి ఇప్పుడు ఎలాగ కరిగిపోతాం. ఇక్కడ చేసేది మ్యాజిక్.